నమస్తే అండి. మన కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుమల తిరుపతి దేవస్థానము లడ్డూకు సంబంధించినటువంటి విషయాలు చంద్రబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇప్పుడు రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా దీనిపైన చర్చ జరుగుతుంది, ప్రకంపనలు రేగుతున్నాయి. ఇది దుష్ప్రచారమని, ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. కేవలము రాజకీయపరమైనటువంటి అంశాలను ఉపయోగించుకోవటం కోసమే ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు చేస్తున్నారని, వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని, ఇది ఎంతోమంది భక్తుల యొక్క విశ్వాసాలపైన ఆధారపడినటువంటిదని, భక్తుల యొక్క విశ్వసనీయతకు సంబంధించినటువంటిది కాబట్టి హైకోర్టు వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని ఒక సిట్టింగ్ జడ్జితోనో లేదంటే సిబిఐతోనో విచారణ జరిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరటం జరిగింది. అయితే వాదనలు విన్న న్యాయస్థానం ఈ కేసును బుధవారానికి వాయిదా వేసింది. ఈ లోపు పిల్ దాఖలు చేయాలని, అవసరమైతే కమిటీని వేసి విచారణ చేపడతామని, ఆదేశాలు జారీ చేస్తామని న్యాయస్థానం చెప్పింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిల్ దాఖలు చేస్తుందా లేదా? ఒకవేళ పిల్ వేస్తే హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తుందా? సింగిల్ జడ్జితో విచారణ చేయిస్తుందా? కమిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారు? వీరు ఏం తేల్చబోతున్నారు? లేదా ఇదంతా కాకుండా సిబిఐకి అప్పజెప్పబోతుందా అన్నటువంటిది తేలాల్సి ఉంది. నమస్తే.